హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కోడిగుడ్ల పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత 2 చెంచాల నూనె వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డని ఆ నూనెలో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. కలుపుకోవాలి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలండి. నూనెలో ఫ్రై ఉల్లిగడ్డ వేగకపోతే పచ్చివాసన వస్తుందండి. అందుకోసమే పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఉల్లిగడ్డ పేస్ట్ని కలుపుకోవాలి. మంచిగా కలిసిన తర్వాత దీంట్లో మనము కళ్యామాకు వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మేమైతే కళ్యామాకు అయితే వేసుకుంటామండి. చూడండి, నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మిస్టేక్ ఉంటే క్షమించండి. ట్రైప్యాడ్ లేదు, అందుకోసమనే ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతిలో వంట చేస్తున్నానండి. ఇలా కళ్యామాకు వేసి కలుపుకోవాలి అన్నీ. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. నూనెకి అన్నీ పట్టాలి, మంచిగా వేగాలి. ముదురు రంగు వచ్చేంత వరకు వేగిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి ముందుగానే వేయించుకొని పెట్టుకొని మిక్సీ పట్టుకుంటాం కదా, దాన్ని అయితే వేసుకోవాలండి. ఉల్లిగడ్డ, జీలకర్ర మెంతుల పొడి అన్నీ ఒక దగ్గర మిక్స్ అయ్యేటట్టు నూనెలో ఫ్రై అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి, దగ్గరికి వచ్చేటట్టు. చూడండి, ఇలా కలుపుకుంటే మంచిగా అయినట్టు. ఇలా అయిన తర్వాత దీంట్లో అయితే మనము పసుపు వేసుకోవాలండి. నేనైతే 2 చెంచాల పసుపు వేసుకుంటున్నాను, చిన్న చెంచా కదా. పులుసులో కొంచెం పసుపు ఎక్కువనే పడుతుందండి, ఇది ఎగ్గు పులుసు కదా. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముందుగా చింతపండుని మనం నానబెట్టుకొని పులుసునైతే ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఒక పులుసును ఒక గిన్నెలో పోసుకొని తర్వాత ప్యాన్ దీంట్లో పోస్తున్నానండి. ఎందుకంటే ట్రైప్యాడ్ లేదు కదా, ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం ఒక చేత్తో చేయడం, అందుకని ఇలా పోస్తున్నానండి. ఫ్రై అయిన దాంట్లో పోస్తున్నాను. ఇప్పుడు 2 పులుసు, జీలకర్ర మెంతుల పొడి, ఉల్లిగడ్డ అన్నీ ఫ్రై అయినాయి మొత్తం కలిసేటట్టు ఒకసారి చెంచాతో అయితే మనము పులుసును కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తే మంచిగా మసులుతుంది కదా పులుసు. ఆ పులుసులో కారం ఉప్పు అయితే 2 వేసుకోవాలండి. ఇది పులుసు కదా, కారం అయితే ఎక్కువనే పడుతుంది చింతపండు పులుసులో, అందుకే నేను 2 చెంచాల కారం వేసుకుంటున్నానండి. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి, ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. కానీ పులుసులో కారం ఎక్కువనే పడుతుందండి. ఇది ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, పులుపులో ఉప్పు కూడా ఎక్కువనే పడుతుందండి, ఉప్పు కూడా వేసుకోవాలి. నేను చెంచాన్నర ఉప్పు వేస్తున్నాను, దానికి సరిపోయేటంత.
అవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. మంచిగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టాలండి. ఒక 5 నిమిషాలు మరిగేటట్టు మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ముందుగా మనము ఉడికించుకున్న గుడ్లని నేను ముందుగానే పొట్టు తీసి ఘాట్లు అయితే పెట్టానండి.
ఉడకబెట్టుకున్న గుడ్లకి కాట్లు అయితే పెట్టుకోవాలండి.
గుడ్డుకి ప్రతిదానికి ఘాట్లు పెట్టాను, ఎందుకంటే నాకు చూపినీకి రాదని ముందుగానే ఘాట్లు పెట్టాను, ట్రైపాడ్ లేదు కదా.
గుడ్డుకి ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో గుడ్లను చూపిస్తున్నానండి. ఇప్పుడు మరిగిన పులుసులో ఇలా సలసల మరుగుతుంది కదా పులుసు.
ఈ ఉడికిన గుడ్లను సలసలా మసలే పులుసులో ఈ గుడ్లను అయితే వేయాలండి.
ఇప్పుడు ఈ పులుసులో గుడ్లను అయితే వేసుకోవాలండి.
ఇలా గుడ్లను మొత్తము పులుసులో మునిగేలాగా గుడ్లను అయితే వేయాలి.
పొట్టు తీసిన గుడ్లను, ఘాట్లు పెట్టిన గుడ్లను అయితే దీంట్లో వేసుకొని మనమైతే మూత పెట్టుకోవాలండి.
వేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి.
మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరగనియ్యాలి.
మంచిగా మరుగుతుంది, పులుసు గిన్నె పడుతుంది కదా, గుడ్డుకు మొత్తం పులుసు అన్నది పట్టాలి, మంచిగా మరుగుతుందండి.
ఇలా మరుగుతుందండి.
ఇలా మరగాలి.
ఇలా మరగనిచ్చుకోవాలి.
ఇలా మరిగిన తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లో ధనియాల పొడి, మసాలా పొడి అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. మసాలా ధనియాల పొడి రెండు కలిపి నేను మిక్స్ పట్టానండి.
వేసుకొని పులుసును ఒకసారి కలుపుకోవాలి.
దాంట్లో ధనియాల పొడి మిక్స్ పెట్టి వేసుకున్నాము.
ఇలా అన్నింటినీ కలిసేటట్టు మనము ధనియాల పొడి గిన్నె అన్ని అంత పులుసుకు ఉండలుండ లేకుండా మొత్తం కలుపుకోవాలి.
వేసుకున్న తర్వాత అవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి పులుసులో. తర్వాత
ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే కొత్తిమీర అయితే వేసుకోవాలండి.
కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో అయితే వేసుకోవాలి.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే మొత్తం పులుసులో చల్లుకోవాలి. పులుసులో చల్లుకొని మళ్ళీ ఒకసారి చెంచాతో అయితే మొత్తం అంతా పులుసును అయితే కలపాలండి.
ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మనమైతే మూతను పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి కొత్తిమీర వేసిన తర్వాత కలిపి మూత అయితే పెట్టుకోవాలండి.
కలిపి ఒక 2 నిమిషాలు అయితే కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మనము మూత పెట్టుకోవాలండి. పులుసు అనేది దగ్గరికి రావాలి. ఇలా రసం రసం ఉంటే టేస్ట్ ఉండదు, సతుకు సతుకు అవుతుంది.
మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే పులుసు అన్నది దగ్గరికి వస్తుంది.
అందుకోసమని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల తర్వాత పులుసు దగ్గరికి వచ్చిన తర్వాత మూత అయితే తీసుకోవాలండి.
కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటే బాగుండదు పులుసు. ఇలా దగ్గరికి వస్తేనే ఎగ్గు పులుసు అన్నది చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా మూత తీస్తే అయితే చాలా స్పైసీగా ఎగ్ అన్నది రెడీ అవుతుందండి.
రసం రసం ఉంటే సతుకు సతుకు వస్తుంది టేస్ట్.
చూసుకోవాలి మనము ఎగ్గుకి పులుసు పట్టిందా లేదా అన్నది చూస్తే మనకు తెలుస్తుంది.
అందుకోసమనే పులుసులో మనం గుడ్డు ఉడికిందా లేదా చూడాలి. చూస్తుండ్రు కదా, మొత్తం పులుసు గుడ్డుకు ఇంకిందా, ఇట్లా గుడ్డుకు పట్టిందా లేదా, లేకపోతే లోపల నీలంకు పోకపోతే గుడ్డు అన్నది నీలం అన్నది కౌసు వస్తుందండి, టేస్ట్ ఉండదు.
చూడండి, లోపల నీలంకు ఖచ్చితంగా పులుసు అన్నది రసం లోపలికి ఇంకాలండి, లేకపోతే ఎగ్గు వాసన వస్తుంది, నీలం లోపల అంతా కౌసు వాసన వస్తుంది. అందుకోసమని పులుసు మంచిగా గుడ్డు లోపలికి పోయేలాగా మనము మరిగించుకోవాలి పులుసుని.
ఇలా వచ్చిందా లేదా ఒకసారి చూసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఇంకా ఉడికించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇక దగ్గరికి వచ్చిందండి.
ఇలా 2 నిమిషాలు మూత పెట్టుకొని గుడ్డుకి దగ్గరకు వచ్చేటట్టు చూసుకుంటే చూడండి, ఇప్పుడైతే ఎగ్ పులుసు రెడీ.
చూడండి, నా స్టైల్లో అయితే కోడిగుడ్ల పులుసు నేను ఇలా చేస్తానండి.
ఇప్పుడు ఇలా వేడి వేడి అన్నంలో మనం ఎగ్ పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.